Welcome to studio N Telugu. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ అనుకున్న మాటపై మరోసారి నిలబడ్డారు. పిఠాపురం మండలం భోగాపురం ఇల్లింద్రవాడ మధ్య 3.52 ఎకరాల విస్తీర్ణంలో సొంత స్థలాన్ని కొనుగోలు చేశారు. పార్టీ కార్యాలయం, తన క్యాంపు కార్యాలయం, నివాసం ఇక్కడే ఏర్పాటు చేసుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ జిల్లా ప్రతినిధి నందిని అందిస్తారు.
AP deputy CM Pithapuram MLA Pawan Kalyan అయితే పిఠాపురం నియోజకవర్గానికి ప్రజలకు వరాల జల్లు కురిపించారని చెప్పాలి. ముఖ్యంగా ఏదైతే తాను ఎమ్మెల్యే అయిన తర్వాత, డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటిసారిగా 3 రోజుల పాటు ఆయన కాకినాడ జిల్లాలోని ఇటు కాకినాడ అటు పిఠాపురంలో 3 రోజుల పాటు తన ప్రోగ్రామ్స్ ను కూడా ఖరారు చేసుకున్నారు. నిన్న ఏదైతే బుధవారం సాయంత్రము 8 గంటల వరకు వారాహి బహిరంగ సభలో కూడా ప్రసంగించిన తర్వాత అనంతరము ఆయన అయితే అమరావతి అయితే వెళ్ళారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఎన్నికల ముందు తాను ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో, నేను పిఠాపురంలోనే ఉంటారు, నా నివాసాన్ని పిఠాపురంలోనే ఏర్పాటు చేసుకుంటారని చెప్పిన పవన్ కళ్యాణ్ అయితే ఖచ్చితంగా అదే పని చేశారని చెప్పాలి. ముఖ్యంగా ఏదైతే ఎన్నికల ముందు అయితే ఇక్కడ ఒక రైతు అయితే తాను నిర్మించుకున్న బిల్డింగ్ అయితే పవన్ కళ్యాణ్ ఉన్నంత కాలం కూడా ఉచితంగా ఇస్తున్నారు, అదే విధంగా ఇచ్చారు. ప్రచారం అంతా కూడా అక్కడి నుంచే మొదలు పెట్టారు. అన్ని కార్యకలాపాలు పార్టీకి సంబంధించి, కార్యకర్తలకు సంబంధించి మొత్తం అన్ని కార్యకలాపాలు కూడా అక్కడి నుంచే మొదలు పెట్టారు. అయితే నిన్న బుధవారం మూడవ రోజు పిఠాపురంలోని సాయంత్రము వారాహి బహిరంగ సభలో, కృతజ్ఞత సభలో ఆయన మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అన్నారు, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నానని. అదే విధంగా స్థలాన్ని కూడా చూశారు. ప్రస్తుతం మనం ఇక్కడే ఉన్నాము. 216 జాతీయ రహదారి పిఠాపురము. ఈ లోపల అయితే కూడా ఎన్ని కూడా కొబ్బరి తోటలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ దాదాపుగా 3 ఎకరాల 52 సెంట్ల స్థలాన్ని అయితే నిన్న మధ్యాహ్నం కొనుగోలు చేశారు. ఎవరైతే janasena లీగల్ అడ్వైజర్ ఉన్నారో తోట సుధీరు సమక్షంలో అయితే నిన్న మధ్యాహ్నం అయితే ఇక్కడ భూమిని కూడా చూశారు. కొనుగోలు కార్యక్రమం కూడా పూర్తయింది. త్వరలోనే ఈ ప్రాంతంలో పవన్ కళ్యాణ్ తాను ఉండడానికి నివాసాన్ని కూడా ఏర్పాటు చేసుకోబోతున్నారు. త్వరలోనే శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా కుటుంబ సమేతంగా కూడా ఇక్కడ కార్యక్రమం చేపట్టేందుకు ఇప్పటికే నాయకులంతా కూడా సన్నాహాలు చేస్తున్నారు. అంటే ఇక్కడే నివాసంతో పాటు పార్టీ కార్యాలయం, డిప్యూటీ సీఎం తనకుండే పార్టీ కార్యాలయాన్ని, అలాగే కార్యకర్తలతో నిత్యం సమావేశం, నాయకులతో నిత్యం సమావేశం, కూటమి నాయకులతో నిత్యం సమావేశాలు కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లను కూడా చేసుకునే విధంగా సువిశాలమైన ప్రాంతంలో నిర్మించుకునేందుకు సన్నాహాలు కూడా జరుగుతున్నాయని చెప్పాలి. అంటే 3 ఎకరాలతో పాటు ఇంకా అదనపుగా 13 ఎకరాలను కూడా తీసుకునే యోచన కూడా అన్నట్టుగా కూడా నాయకులు అయితే చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ నిన్న సాయంత్రం అయితే పిఠాపురం నుంచి బయలుదేరారు. ఖచ్చితంగా నిన్న సాయంత్రం ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా చాలా ఆనందాన్ని ఇచ్చాయని చెప్పేసి నియోజకవర్గ ప్రజలు కూడా చెప్తున్నారు. వరాల జల్లు కురిపించారు. ఎప్పుడు కూడా ఏ పార్టీ నాయకులు కూడా పిఠాపురం మీద ఇంత ప్రేమ చూపించలేదు. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాటకి నిలబడ్డారని చెప్పి ఇక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్తున్నారు. ఏదైతే దక్షిణ కాశీగా పిఠాపురాన్ని తయారు చేస్తానన్నారో అదే దిశలో పవన్ కళ్యాణ్ కూడా ఒక ప్రణాళికను రచించుకొని ముందుకు వెళ్తున్నారనే చెప్పాలి. ఖచ్చితంగా పిఠాపురం నా సొంత నియోజకవర్గం, పిఠాపురం ప్రజలు నా సొంత ఫ్యామిలీ మెంబర్స్ గా నేను భావిస్తున్నానని ఎప్పుడో ఎన్నికల ముందు కూడా చెప్పారు. అదే రీతిలో భారీ మెజారిటీతో ఒకటి పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ అయితే ఇక్కడ ఉన్న ప్రజలంతా కూడా బ్రహ్మరథం పట్టి భారీ మెజారిటీతో గెలిపించారని చెప్పాలి. వారికి ఏవిచ్చి నేను రుణం తీర్చుకోవాలని కూడా పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు కూడా మనం చూసాము. ఖచ్చితంగా నేను ఇక్కడే ఉంటాను, నా సొంత ఊరు నియోజకవర్గం అంతా కూడా పిఠాపురమే, నా ఫ్యామిలీ కూడా ఇక్కడే ఉంటుందని అని చేసిన వ్యాఖ్యలకు నిన్న మధ్యాహ్నం ఇక్కడ అయితే ప్లేస్ ని కూడా చూశారు. త్వరలోనే ఇక్కడ శంకుస్థాపన కూడా చేస్తారు. చేసిన తర్వాత ఇల్లు పూర్తయిన తర్వాత ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడే ఉంటుందని చెప్పారు. ఇక్కడి నుంచే తను అన్ని కార్యకలాపాలు కూడా నేను చేస్తానని చెప్పారు. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గాన్ని అంటే 175 నియోజకవర్గాల్లో పిఠాపురం నియోజకవర్గం అనేది ఒక మోడల్ నియోజకవర్గంగా తయారు చేస్తానని ఆయన చెప్పడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టిన తర్వాత పార్టీ కార్యాలయంతో పాటు ఇతర కార్యక్రమాలు కూడా పాల్గొనేందుకు, అంటే వచ్చే కార్యకర్తలకు నాయకులకు ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసే విధంగా అదే అదనపు స్థలాన్ని అంటే ఇంకొక 13 ఎకరాలు కూడా కొనుగోలు చేసే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ తాను ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నారు. దేవుడు ఎలా ఉంటాడో మాకు తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ రూపంలోనే మేము దేవుని చూస్తున్నామని నిన్న చాలా మంది స్థానికులు కూడా పవన్ కళ్యాణ్ తో మాటలు కూడా మనం విన్నాము. నిన్న మూడవ రోజు ఏదైతే ఉప్పాడ సముద్రం కోతకు గురవుతుందో ఆ ప్రాంతాన్నంతా కూడా ఏదైతే కేంద్ర బృందం నిపుణులతో కూడా ఆయన చూశారు. తర్వాత ఇక్కడ ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా ఈ కోతకు గురవుతుంది, దీనికి కారణాలు ఏంటి, దీనికి శాశ్వత పరిష్కారం లేదా అన్న దిశగా అయితే ముందుకు వెళ్తున్నారు. శాశ్వత పరిష్కారాన్ని చూపించే విధంగా కూడా ముందుకు వెళ్తున్నారనే చెప్పాలి. అంటే తర్వాత ఈ 6వ తేదీన ఏపీ అండ్ తెలంగాణ సీఎంలు ఇద్దరు భేటీ ఉంది. విభజన సంబంధించి భేటీ అనంతరం కూడా అసలు రాష్ట్రంలోని ఎక్కడెక్కడ ఎటువంటి వనరులు ఉన్నాయి, ఏ విధంగా డెవలప్ చేయాలి అనే దానిపై కూడా కూర్చొని మాట్లాడే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పిఠాపురం మీద ఎక్కువ ఫోకస్ పెట్టారని చెప్పాలి. ఫస్ట్ రోజు నాదెండ్ల మనోహర్ మంత్రిగా కాకినాడ జిల్లాకు వచ్చారు. ముఖ్యంగా ఏదైతే ముందు నుంచి కూడా వీరంతా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కాకినాడ ఎప్పుడు వచ్చినా అటు నారా లోకేష్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్, వీరి ముగ్గురు కూడా ఎప్పుడు జిల్లాకు వచ్చినా ముఖ్యంగా ముందు టార్గెట్ గా ద్వారంపూడి కోసం మాట్లాడేవారు. అదే రైస్ అక్రమ ఎక్స్పోర్ట్ సంబంధించి మాట్లాడేవారు. ఆ రీతిలోనే నాదెండ్ల మనోహర్ కూడా వచ్చిన 2 రోజులు కూడా రైస్ మీద అక్రమ రవాణా సంబంధించి దాని మీదే ఫోకస్ పెట్టారు. కొన్ని వేల టన్నులకు సంబంధించి అక్రమ రైస్ ని కూడా సీజ్ చేశారు. గోదాములు కూడా ప్రతిరోజు ఇక్కడ గోదాములు కూడా సోదాలు జరుగుతున్నాయి. అయితే ఆ విధంగానే ముందు చూసుకున్నట్లయితే ముందు వైసీపీ చేసిన అక్రమాలను కూడా బయట పెట్టే విధంగా కూడా వీరంతా కూడా అన్ని విధాలుగా ముందుకు వెళ్తున్నారనే చెప్పాలి. ముఖ్యంగా పిఠాపురంకి సంబంధించి ఏదైతే మత్స్యకారులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో హామీలు నెరవేర్చే దిశగా ముందుకు వెళ్తున్నారు. అయితే ఏదైతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తాను కొన్న సైట్ ఏదైతే ఉందో ఈ స్థలంని త్వరలోనే శంకుస్థాపన కూడా ప్రారంభించే అవకాశాలు ఉన్నాయని ఇక్కడ నేతలు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనం పవన్ కళ్యాణ్ కొన్న సైట్ దగ్గర అయితే ఉన్నాం. Auto studio.